హల్లెలూయా, హల్లెలూయా. అక్కడ ఉన్నటువంటి అరణ్య ప్రాంతాన్నే యాకోబు గారు ఒక దేవుని స్థలంగా మార్చేస్తే, దేవుని స్థలానికి వస్తున్నటువంటి మనము అదొక అరణ్య స్థలానంగా మనము ఆ స్థలాన్ని మార్చేటువంటి వారిగా ఉన్నాం. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి, ఒక కొండ ప్రాంతాన్ని, భయంకరమైనటువంటి ఒక ప్రాంతాన్ని, ఆ ప్రాంతాన్ని యాకోబు గారు దేవుని స్థలముగా మార్చేశాడు. దేవదూతలు అక్కడికి వచ్చి పరిచర్య చేసినట్టు మార్చేశాడు. దేవుడు దేవుని యొక్క దూతలు ఆ అరణ్య ప్రాంతంలో ఆ ఒక్క వ్యక్తి కోసం రాత్రంతా వెళ్ళి కాచి కాపాడి అక్కడ కాపాడబడితే అప్పుడు ఆయన చూసినటువంటి కల కోసం ఆయన చేసిన ప్రతి విజ్ఞాపన, ఆయన ఎక్కడైతే ప్రార్థన చేస్తున్నాడో ఆ ప్రార్థన స్థలము నుంచి ఒక నిచ్చెన ఆకాశము కొన కంటబడినటువంటి నిచ్చెన అక్కడ వేయబడి ఉంది. దేవుని మందిరంలో ఉన్నటువంటి మనం కూడా ఇక్కడి నుంచి దేవుని దగ్గర ఒక నిచ్చెన వేయబడాలి. ఆ నిచ్చెన ఎలా వేయబడాలో తెలుసా? నీవు స్తుతించే స్తుతుల మూలముగా నిచ్చెన వేయబడాలి. నీవు స్తుతించే స్తుతుల మూలముగా నిచ్చెన వేయబడాలి. ఉపవాసముల చేత, జాగారముల చేత ఆయన సన్నిధిలో మనం ఆయనను వెతకాలి. ఆయన మార్గములలో మనం నడవాలి. ఆయన మార్గములలో ఎప్పుడైతే మనం నడుస్తామో యాకోబును దర్శించిన దేవుడు నిన్ను కూడా దర్శించడానికి ఆయన పెద్ద పనేమి కాదు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆదికాండం ముప్పై ఐదు మూడు. బేతేలునకు వెళ్ళెదము, నా శ్రమ దినమున నాకు ఉత్తరమిచ్చి నేను వెళ్ళిన మార్గమును నాకు నాకు తోడైయుండి దేవునికి బలిపీఠమును అక్కడ కట్టెదనని చెప్పి యాకోబు గారు అక్కడ ఆ బలిపీఠం మీద కట్టాడు. ఎక్కడో తెలుసా? ఇప్పుడు కలలు కన్నాడే, ఇప్పుడు ఎక్కడైతే ఏ అరణ్యంలో పడుకున్నాడే, ఇప్పుడు ఎక్కడైతే ఎవరు లేనటువంటి ఒంటరి ప్రదేశంలో ఉన్నాడే, ఆ ప్రదేశము పేరే బేతేలు. బేతేలు అనగా దేవుని గృహము, బేతేలు అనగా దేవుని మందిరము. ఆయన సన్నిధిలో అక్కడికి వచ్చాను అంటున్నాడు. మార్గ మధ్యమంతటిలో కూడా యెహోవా నాకు తోడుగా వచ్చి ఉన్నాడు. మరి మన మార్గంలోని యెహోవా మనకు తోడుగా రావాలి కదా. మనం ఎక్కడికి వెళ్తే అక్కడికి యెహోవా మనతో పాటు కూడా రావాలి కదా. ఆయన సన్నిధిలో మనం ఎప్పుడైతే కనిపెడతామో, ఆయన సన్నిధి ఉంది అని భయం ఎప్పుడైతే మనకు ఉంటుందో, ఇక్కడ ఇక్కడ అంటున్నాడు చూడండి ముప్పై ఐదు ఐదులో, వారు ప్రయాణమైపోయినప్పుడు దేవుని భయము వారు చుట్టూనున్న పట్టణముల మీద నుండిన గనుక వారు యాకోబు కుమారులను తరుమలేదు. ఈరోజు నువ్వు తల్లిగా తండ్రిగా నీవు ఉన్నటువంటి ప్రదేశంలో, నువ్వు ఉన్నటువంటి గృహంలో నువ్వు ప్రార్థన చేస్తే ఏమి జరుగుతుందో తెలుసా? నీ పిల్లలు ఏ ప్రదేశమునకు వెళ్ళిపోయినా, నీ భర్త ఏ ప్రదేశమునకు వెళ్ళిపోయినా, నీ కుటుంబ సభ్యులు ఏ ప్రదేశములోనికి వెళ్ళిపోయినా, నీవు చేసిన ప్రార్థనను బట్టి ఆ యొక్క ఆ యొక్క కాపుదలను దేవుడట ముందుగా వెళ్ళిన స్థలముల చుట్టూ వారి చుట్టూ వారందరికీ భయాన్ని పుట్టిస్తాడు దేవుడు.